ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాజ బాల శ్యామల లలిత దశ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిలా ఘన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి, నెరవేరితే సందర్శించవచ్చండి. Thank you so much. ఈ వీడియోను లైక్ చేసి చూస్తున్న మీకందరికీ ఈ రీడింగ్ పాజిటివ్లో రా వస్తుందని చెప్పేసి చెప్తున్నానండి. నేను ఆ దేవి దేవతలను వేడుకుంటున్నాను. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much అండి. నేను తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ మీ గురించి ఈ లేట్ నైట్లో కానీ ఎర్లీ మార్నింగ్లో కానీ ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది తీసుకుంటున్నాను. మీరు మీ పర్సన్ని అనుకోండి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలిత దశ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓకే అండి, మనం రీడింగ్లోకి వెళ్దాము. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి king knight of cups. Late నైట్లో మీ పర్సన్ మీ గురించి. కింగ్ ఆఫ్ స్వార్డ్స్. ఎర్లీ మార్నింగ్లో నైట్ ఆఫ్ పెంటికల్స్. లేట్ నైట్లో క్వీన్ ఆఫ్ స్వార్డ్స్. ఎర్లీ మార్నింగ్లో సెవెన్ ఆఫ్ స్వార్డ్స్. లేట్ నైట్లో డెత్. ఎర్లీ మార్నింగ్లో హార్ట్ బ్రేక్. ఏంటి అసలు? లేట్ నైట్లో జడ్జిమెంట్. ఎర్లీ మార్నింగ్లో త్రీ ఆఫ్ వాండ్స్.
ఈడ లేట్ నైట్లో ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, ఎర్లీ మార్నింగ్లో ద హెర్పెంట్. మనం ఇంకొక కార్డు తీద్దాము. ఇంకొక కార్డు సిక్స్ సిక్స్. లేట్ నైట్లో the chariot, early మార్నింగ్లో seven of pentacles, bottom of the deck వచ్చేసి నైట్ ఆఫ్ కప్స్ అండి. ఓకే అండి, మరి క్లారిఫికేషన్ కూడా అడుగుదాం మనము. క్లారిఫికేషన్ అవసరం లేకుండా కూడా ఉండొచ్చు, కానీ అడుగుదాం మనము. కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఏం చూస్తున్నారు? Queen of swords, the chariot ఏంటి? ఏ విషయంలో డెత్? ఎర్లీ మార్నింగ్లో ఈ సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? త్రీ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? త్రీ ఆఫ్ వాండ్స్ ఏంటి? ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఏ విషయం? ఓకే అండి. డెత్ ఏ విషయంలో? ఓకే అండి. The chariot ఏ విషయంలో? ఓకే. అసలు ఈ సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఏంది? ఓకే అండి. ఏ విషయం? Page of wands. Okay అండి. త్రీ ఆఫ్ స్వార్డ్స్కి four of swords. Why four of, మళ్ళీ టూ ఆఫ్ స్వార్డ్స్. అయ్యో రామ. కింగ్ ఆఫ్ వాండ్స్ ఏ విషయం? The lovers. Okay అండి. ఈ త్రీ ఆఫ్ వాండ్స్ ఏంటి? ఓకే. ఈ సెవెన్ ఆఫ్ పెంటికల్స్. ఓకే, ఏ విషయం చెప్పాలనుకుంటున్నారు? ఓకే అండి. రీడింగ్ బాగుంది, చాలా ఇంట్రెస్టింగ్గా. ఇది క్వీన్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. సరే అండి, లేట్ నైట్లో కానీ ఎర్లీ మార్నింగ్లో కానీ మీ పర్సన్ మీకు ఫిజికల్ అట్రాక్షన్లో ఆలోచిస్తూ ఉన్నారు అనేది ఇది పర్టికులర్గా తెలుస్తూ ఉంది మనకి. లేట్ నైట్లో మీ పర్సన్ మీ గురించి ఆలోచన తీరు ఏంటంటే, వాళ్ళైతే అసలు ఇగో మిమ్మల్ని చూస్తున్నారంటండి. మీరు చాలా మంచి గుణవంతులు. ఫస్ట్ అయితే మీ అందం నచ్చింది, మీ మనసు నచ్చింది, మీ గుణగుణాలు నచ్చాయి. అంతకంటే మీకు హెల్పింగ్ నేచర్ చాలా ఉందని తెలుసు. ఉన్న దాంట్లో అందరికీ పంచేటువంటి వ్యక్తులు మీరు. చాలా మృదు స్వభావులు, ప్రకృతి ప్రియులు, ప్రకృతి మాత వడిలో అంటే ప్రకృతిని ఆస్వాదించేటువంటి వ్యక్తులు. మీకు Green colour, red colour, yellow colour అంటే కూడా చాలా ఇష్టము. ట్రీస్ అంటే మొక్కల్ని పెంచడము, పక్షుల్ని, జంతువుల్ని ఇష్టంగా చూడడము, అంటే మూగ జంతువులని మీరు చాలా ప్రేమ చేస్తారు అనేటువంటిది. ఇంకా ఎవరు ఎలాంటి హెల్ప్ అడిగినా మీరు వెనుక ముందు ఆలోచించకుండా వాళ్ళకి హెల్ప్ చేసేటువంటి మనస్తత్వం మీది. చాలా అంటే చాలా మనస్తత్వం మీది అని చెప్పేసి వాళ్ళు మిమ్మల్ని అనుకుంటూ ఉన్నారండి. మిమ్మల్ని ఆ విషయం గమనిస్తూ ఉన్నారంట ఎప్పుడు మీ. ఇంకా వాళ్ళు ఎక్కడ తిరిగి వాళ్ళు మీ వాళ్ళు చెప్పినట్లు మీరు వినాలి అనుకుంటారు. నా పర్సన్ నా సొంతం, నేను చెప్పినట్లు వినాలి, నా కంట్రోలింగ్లో ఉండాలి అనుకుంటారండి. ఈడ తప్పనిసరిగా అయితే నా కంట్రోలింగ్లో నా పర్సన్ ఉండాలి. ఇంకా పక్క మనీ మైండెడ్ అని కూడా అనుకుంటా ఉన్నారు మిమ్మల్ని. లేదంటే నా హార్ట్ చక్ర ఓపెన్ అయింది, నేను చెప్పినట్లు వినాలి అంటే మీ పర్సన్ మీకు ఒక బాస్ అయి ఉంటారండి. మీకు ఒక సీఈఓనా లేకుంటే ఒక బాస్, హెచ్ఎం ఇలాంటి వాళ్ళు ఉంటారు. నేను చెప్పినట్లు వినాలి, నా నా సొంతం, నేను చెప్పినట్లు వినాలి అనేది వాళ్ళు అనుకుంటూ ఉంటారండి. వాళ్ళు ఇంతకు ముందుకు మీకు ఏ విషయం చెప్పకుండా వాళ్ళు ఉన్నారు కదా, ఆ విషయము ఇక నుంచి పోతుందంట. మీకు ఈ నుంచి డెత్, ఆ విషయంలో మీ డెత్ అయిపోతుందంట అండి. ఆ మ్యూట్లో ఉండేటువంటి సిచ్యువేషన్, ఇంతకుముందుకు రెండు విషయాలను బ్యాలెన్స్ చేయలేక మీకు ఏది చెప్పలేక మ్యూట్లో ఉంటున్నారు. అదైతే ఇక నుంచి డెత్ అయిపోయింది అన్నట్లు, అంటే ఇక ఇక నుంచి మ్యూట్లో ఉండరు అన్నట్లు, అన్నీ ఓపెన్ అవుతారు. ఇంకా జడ్జిమెంట్, మీరు ఒక స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి వ్యక్తులు కావచ్చు, లేదంటే యూనివర్స్ కలిపినటువంటి రిలేషన్ అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. లేదంటే యూనివర్స్కి మిమ్మల్ని కలపాలి, నే ఓపెన్ అవ్వాలి, నేను అన్ని విషయాలు ఓపెన్గా చెప్పాలి వాళ్ళకి అనేటువంటిది కూడా వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. యూనివర్స్కి అడుగుతున్నారు కూడా మీ గురించి వాళ్ళకి, మమ్మల్ని కలపండి అన్నట్లు కూడా వాళ్ళ అఫర్మేషన్స్ కూడా చేసుకుంటున్నట్లు అనిపిస్తుందండి మీ పర్సన్ మీ గురించి నైట్లో, లేట్ నైట్లో. ఇంకా మీరు చాలా హార్డ్ వర్క్ పర్సన్స్, సిన్సియర్గా హార్డ్ వర్క్ పర్సన్స్, మీరు వర్క్ బిజీలో ఎప్పుడు బిజీగా ఉంటారు అనేటువంటిది కూడా వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. వాళ్ళు కూడా చాలా వర్క్ బిజీలో ఉంటున్నట్లు మీకు చెప్పాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇంకా మీరు మనీ మేకింగ్లో అంటే మీ సంపాదన అంతా ప్రజలకు పంచనీకనే చూస్తారు. ఇంకా మీరు ఒకవేళ మీ ప మీ మధ్యలో వేరే థర్డ్ పర్సన్స్ వచ్చి మీ గురించి గాసిప్స్ చెప్పి ఉంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు, మీరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది వాళ్ళు రియలైజ్ అయ్యారంటండి. ఇగో నైన్ ఆఫ్ కప్స్ మీ దగ్గర ఉంటే name and fame, success, career అన్నింటిలోనూ సమృద్ధి లైఫ్ మీ దగ్గర ఉంటుంది అని చెప్పేసి వాళ్ళైతే అనుకుంటూ ఉన్నారు. లేట్ నైట్లో అనవసరంగా చెప్పుడు మాటలు పట్టుకున్నా కదా, వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వీళ్ళు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది ఇప్పుడు రియలైజ్ అయ్యి మీరుంటేనే మీ ప్రతి దాంట్లో మీరు సక్సెస్ని అచీవ్ అయినటువంటి, రీచ్ అయినటువంటి పర్సన్స్ మీరు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇంకా ఎర్లీ మార్నింగ్లో వాళ్ళు నైట్ ఆఫ్ పెంటికల్స్, మీకు మనీ ఫ్లో కూడా ఏదోలాగా వస్తుంది. ఇంకా వాళ్ళు ఒక ఎమోషనల్ తోటి కూడా రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. కాస్త మనీ ఆఫర్ కూడా మీకు ఏదో ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి ఈ సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటంటే వాళ్ళకి మీ దగ్గర మాట్లాడకుంటే, మీ దగ్గరికి రాకుండా ఉంటే వాళ్ళకి చచ్చినంత పని అవుతుందంటండి. చాలా బాధపడుతూ ఉన్నారు. అసలు దూరంగా ఉండి చాలా చాలా బాధపడుతూ ఉన్నారు. చాలా బాధ అనిపిస్తుంది వాళ్ళకి. మీకు మీకు మీ పట్ల వాళ్ళకి చచ్చేంత ప్రేమ కూడా ఉంది అన్నట్లు తెలుస్తుందండి. అసలు అదే ఆలోచించి మళ్ళీ రావచ్చు కదా అని మీరు అనుకుంటారు కదా, వాళ్ళైతే ఒక న్యూ పర్సన్గా మారి మీకు ఫోనో మెసేజో ఏదో రూపకంగా లేకుంటే పర్సనో వస్తారండి కంపల్సరీ. ఇంకా ఏంటంటే వాళ్ళకు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ వచ్చిందంటండి. మీ గురించి చాలా బాధపడుతూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు ఎర్లీ మార్నింగ్లో, ఏంటి ఇది, ఇంకా ఇలా ఎన్ని రోజులు ఉండాలి అనేటిది ఆలోచిస్తూ ఉన్నారు. ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారండి వాళ్ళు. తప్పకుండా వాటి నుంచి బయటపడి the best lovers అంటే మీరే అని చెప్పేసి వాళ్ళు గుర్తించారండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకా వాళ్ళు లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే ఆ టైం చేంజ్ టైం కార్డ్ వచ్చిందని అంటే ఇక నుంచి ఆ లాంగ్ డిస్టెన్స్ని నుంచి డిస్టెన్స్లో ఉండి ఉంటే వాళ్ళు వాళ్ళ దగ్గరికి మిమ్మల్ని మీరైతే టైం అవుతున్నారండి. ఓకే అండి. వాళ్ళు ఏమంటున్నారంటే ద హెరపెంట్ మిమ్మల్ని ఒక గురుస్థానంలో కూడా అని అంటే మిమ్మల్ని ఒక బాస్ లాగా, మిమ్మల్ని ఒక మంచి వ్యక్తిలాగా, మీరు ఏదైనా మాట అంటే మీ నోటి నుంచి అది జరుగుతుంది అనేటువంటి వ్యక్తిలాగా, మిమ్మల్ని ఒక నమ్మకస్తుల్లాగా, ఒక సజెషన్ గైడెన్స్ ఇచ్చేటువంటి పర్సన్ లాగా, మీతోటి ఏదైనా ఏదైనా వర్క్ చేయాలంటే మీతోటి ఆలోచిస్తే బాగుంటుంది అనేటువంటి వ్యక్తిలాగా, లేదంటే మీ గురించి ఏదైనా ఒక వాళ్ళకి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర దగ్గర వాళ్ళు సంప్రదిస్తున్నారు. ఇలా మేము ఈ లాంగ్ డిస్టెన్స్ తొలగిపోయి మేము హ్యాపీగా ఉండాలి అనేటువంటిది మీకు వాళ్ళు లో ఎనర్జీలో ఉన్నారండి. ఒకటే ఫోన్ కాల్స్ వస్తూ ఉన్నాయి, లో ఎనర్జీలో ఉన్నారండి వాళ్ళు.
వాళ్ళు మీకు ఏదో విషయం చెప్పడానికి దాస్తు వాళ్ళు మీకు ఏదో విషయం చెప్పడానికి దాస్తున్నారండి. ఎందుకనంటే ఆ విషయం మీకు చెప్తే ఇంతకుముందు మీ మధ్యలో ఉండేటువంటి థర్డ్ పర్సన్ వల్ల మళ్ళీ మీకు స్ట్రగుల్స్ వస్తాయని చెప్పేసి మీకు చెప్పట్లేదు. కానీ వాళ్ళు మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వబోతున్నారు. మ్యారేజ్ కాని వాళ్ళు ఉంటే ఏదైనా ఒక శుభకార్యమో, దైవ కార్యమో, లేకుంటే ఏదో పూజనో, నోమో, లేకుంటే ఏదైనా ఫంక్షనో ఏదో ఒకటైతే మీకు చేయాలి. మీరు అడిగినటువంటి కమిట్మెంట్ హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంట్, లేదు వేరే ఏదైనా అడిగి ఉంటే అది కూడా మీకు ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. బాటమ్ ఆఫ్ the deck మీరు ఒక వాళ్ళు కానీ మీరు కానీ ఒక మంచి హోదా ఉండేటువంటి వ్యక్తులు అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. మీకు టవర్ నుంచి ఎందుకు వచ్చింది ఆ టవరు అని చెప్పేసి కూడా వాళ్ళు లేట్ నైట్లో, ఎర్లీ మార్నింగ్లో ఆలోచిస్తూ ఉన్నారు. దాని నుంచి ఎలా బయటపడాలి, ఎవరి నుంచి ఈ టవరు మీ మధ్యలో గొడవలు వచ్చాయి అని చెప్పేసి వాళ్ళు twenty four into seven search చేశారు. తర్వాత వాళ్ళు ఏ మాట్లాడుకునే వ్యక్తి వల్ల మీకు ఈ సపరేషన్ వచ్చిందని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళు తిరిగి మీ లైఫ్లోకి రాబోతున్నారండి. ఓకే అండి, thank you so much. ఇది రీడింగ్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Please universe angel please universe angels, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. కాంప్రమైజ్ అంటే కాండి. Thank you so much. మీరు అన్లక్కీ పర్సన్గా ఫీల్ అవుతూ ఉన్నట్లున్నారండి. కాంప్రమైజ్ గమ్మ if you believe, మీరు నమ్మనంటే నమ్మండి. అన్లక్కీ పర్సన్గా కాదండి, కాంప్రమైజ్ కామని అది నమ్మమంటున్నారు. Within the next few weeks లోపల టేక్ యాక్షన్. అదే మీరు కాంప్రమైజ్ అయ్యి పాజిటివ్లో ఉంటే, మీకు ప్రశాంతంగా ఉంటే మీకు కా రావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది. హెల్ప్ఫుల్ పీపుల్గా ఉండమంటున్నారు. అబండెన్స్ మీ లైఫ్లో రాబోతుంది అని చెప్పేసి చెప్తున్నారండి. మనకి ఎయిత్ కార్డుకి అబండెన్స్ అంటే మీరు కోరుకున్న దానికంటే మీ రిలేషన్లో ఎక్కువగా రాబోతుంది అనేటువంటిది తీసుకోవచ్చండి. రీడింగ్కి వేరే ఫోన్ కాల్స్ రావడం వల్ల కాస్త మధ్య మధ్యలో డిస్టర్బ్ అవుతుందండి. Thank you so much అండి. మరి పెండులం రీడింగ్ కూడా ఉంది కదా మనకి.
ఇది ఒకటండి. ఈ ఈ ఛానల్కి వచ్చారు అంటే ఓన్లీ రీడింగ్ మాత్రమే ఉంటుందండి. మీ ఇంకా మీకు అంటే హానెస్ట్గా ఉంటుంది, ఇక్కడ జెన్యున్గా ఉంటుంది, హానెస్ట్గా ఉంటుంది. రిజల్ట్స్ రోజు రోజుకి పాజిటివ్ అఫర్మేషన్స్లో ఉండేటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి రిజల్ట్స్ వస్తున్నాయండి. పైసా ఖర్చు లేకుండా, పూసల దండలు ధరించకుండా, తావిదలు ధరించకుండా చెప్పిన అఫర్మేషన్స్ ఫాలో అవ్వడం ఒక్కటే వాళ్ళు చేసిన పని. ఓకే అండి. ఈ రీడింగ్ ప్రకారంగా మీ పర్సన్ నిజంగానే మీ పట్ల మారి మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వబోతున్నారా?
ఏం చేయాలో సెలబ్రిటీ అనుకున్నా, కొత్త విలేజ్లో ఇవ్వాలి అని ఇక మేమిద్దరం చేరాలి అని అట్లా. నేను మాట్లాడితే కనిపిస్తే మాట్లాడతా, లేకపోతే నాకు ఆ విషయం ఒకటి కోపం మంచిగా మాట్లాడుతుంది. కనపడతలేదంటే నేను మాట్లాడాలి చెప్తుంది.
ఓకే అండి, thank you so much. ఈ రీడింగ్ ప్రకారంగా మీ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వబోతున్నారు.